ప్రభుత్వం డెబ్బై సంవత్సరాలు పైబడిన వృద్ధుల కోసం, వారి ఆరోగ్యం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డులను ప్రజలు సకాలంలో సద్వినియోగం చేసుకోవాలంటే ఆ యొక్క కార్డులు ఇంటర్నెట్ లో రాకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు. సర్వర్ వేగవంతం చేసే పేదలకు, వృద్ధులు ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఆరోగ్య సమస్యలపై ప్రభుత్వం ఇస్తున్న ఐదు లక్షల రూపాయలను ఉపయోగించుకోలేకపోతున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్ సోమవారం జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముని సురేష్, రాములు, సుందరరాజన్, శివ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు Chilaka Praveen Kumar, B J P district secretary. Madam Kandigatla Rajashree state secretary, madam పేరు గంటా విజయశ్రీ మేడం, స్టేట్ మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎంజేవై అనే స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన. అదేంటంటే డెబ్బై సంవత్సరాల వాళ్ళకి ఉచితంగా ఆదాయంతో సంబంధం లేకుండా ఎవరైనా కూడా దాన్ని ఉచితంగా ఐదు లక్షల బీమా పొందవచ్చు. కానీ ఆయన లాంచ్ చేసి ఇరవై ఐదు రోజులు అవుతుంది. కానీ ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ నమోదు అవుతుంది కానీ కార్డు డౌన్లోడ్ అవ్వట్లేదు. ఇది ఏంటంటే పేదవాళ్ళకి డబ్బున్నోడు ఎక్కడైనా పోతాడు, కానీ పేదవాళ్ళకి ఏంటంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఏంటంటే మా ఆఫీసులకు వస్తూ ఉన్నారు పేదవాళ్ళు, సార్ ఈ స్కీమ్ లాంచ్ అయ్యారు కదా, దీన్ని ఎట్లా కలిసి మేము రిజిస్ట్రేషన్ చేస్తున్నా కార్డు డౌన్లోడ్ అవ్వట్లేదు. సో దీని గురించి ఇప్పుడే కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దాని మీద ఆయన డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక వన్ వీక్ లోపల సాల్వ్ చేస్తా అన్నారు. సాల్వ్ చేసి ప్రజలకు మంచి చేయాల్సిందిగా మేము కోరుచున్నాం. Thank you.
నిర్వీర్యమైపోయింది స్కీమ్. ఇది ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ యోజన కార్డ్స్ డౌన్లోడ్ అవ్వట్లేదు. లాంచ్ చేసి కూడా ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇంతవరకు డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చేయించుకోవాలనుకుంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు కార్డ్స్ డౌన్లోడ్ కాక. సో దాని గురించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు ఆయుష్మాన్ భారత్ ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో కూడా కార్డు కంపల్సరీ. సో ఆ కార్డు డౌన్లోడ్ అవ్వట్లేదు. చాలా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ డెబ్బై పైన వాళ్ళకి ఆదాయంతో సంబంధం లేకుండా సుధీర్ గారు మీరు నాతో మాట్లాడి నేను ఆల్రెడీ మాట్లాడాను పిఎంజేవై గురించి. సో దాని గురించి తొందరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ rectify చేయించండి. అది అది మేడం గారికి అర్జీ చేస్తాను. అందులో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయండి సార్. అన్ని రాష్ట్రాల్లో డౌన్లోడ్ అవుతుంది, మన రాష్ట్రంలో ఒకటే డౌన్లోడ్ అవుతుంది. అదొక్కటే కొంచెం నా రిక్వెస్ట్ మేడం. మేడం దీనివల్ల ఏంటంటే ఆపరేషన్ చేయించుకోవాలనుకున్న పక్క రాష్ట్రాల్లో కావట్లేదు, కార్డు తెమ్మంటున్నారు వాళ్ళు.
Audio Jungle.